మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. ప్రతి కుటుంబంలో అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళు ఒక్కరైనా ఉంటున్నారు. అయితే అధిక బరువు పెరగడానికి కారణాలు ఏంటి, దీన్ని ఎలా తగ్గించుకోవాలి, ఆయుర్వేదంలో ఉన్న సొల్యూషన్ ఏంటి, దీని గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ బాలకిషన్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక్కరైనా ఉంటున్నారు ఓవర్ వెయిట్ తోటి.
కరెక్ట్.
ఎందుకు సార్ మెయిన్ మనకి వెయిట్ పెరగడానికి కారణాలు?
వెయిట్ పెరగడానికి కారణం మనమే.
మనమే.
యాక్చువల్గా చెప్పాలి అంటే
ఉమ్.
అసంబద్ధమైనటువంటి భోజనం, సమయ సమయాలు లేకుండా భోజించడం, అసలే సమయం పాటించకుండా నిద్రించడం, నిద్ర లేవడం, మనం చేస్తున్నటువంటి దినచర్య, జీవన విధానం పూర్తిగా అదుపు తప్పిపోయింది.
ఉమ్. ఉమ్.
ప్రకృతి నియమాలకి విరుద్ధంగా మనం ప్రవర్తిస్తున్నాం, అది ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఉమ్.
ఇవన్నీ ప్రధాన కారణాలు రావడానికి.
ఉమ్. ఉమ్.
దాంతోపాటుగా రకరకాల భోజనాలు, రకరకాల ఆహారం, డిఫరెంట్ ఆహారం, ఏదైతే ఆహారం తీసుకోకూడదో ఆ ఆహారాన్ని మాత్రమే తింటున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ మధ్య ఎబ్బెట్టుగా ఉండే పరిస్థితి ఏంటి అంటే తాటి ముంజలు. It is తప్పకుండా ఇప్పుడు వేసవిలో ఎక్కువ వస్తాయి, చాలామంది తింటుంటారు, దాహార్తి తీరుస్తుంది, ఒంట్లో నీరు శాతం పెరుగుతుంది, బాగుంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మొత్తం మీద పోషక విలువలు ఉంటాయి, శరీరానికి బాగుంటుంది, అంతవరకు ఓకే.
um. ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అలా నేచురల్గా ప్రకృతి సిద్ధంగా వస్తున్నటువంటి తాటి ముంజల్ని కూడా ఈరోజు ఇప్పుడు పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని ఏదో విధంగా ప్రాసెస్ చేసేసి దాంతో ఐస్ క్రీము, మిల్క్ మేడ్ ఏదో కలిపేసి దాన్ని డిఫరెంట్గా తయారు చేసి తినడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
మనం రీసెంట్గా మ్యాగజైన్లో చూశాను.
అవును.
మనకు అనుకూలంగా ఎలా తినాలనిపిస్తే అలా దాన్ని మార్చి తినడం. ఎప్పుడు కూడా ప్రకృతి విరుద్ధంగా మనం ఆహారం తయారు చేసుకోకూడదు.
ఉమ్.
దోసకాయలు అలాగే తినాలి, అంతే తప్పించి దోసకాయలను కూరలాగా చేయకూడదు.
ఉమ్.
యాపిల్స్ అలాగే తినేసేయాలి, అంతే తప్ప పెరుగు, మజ్జిగ, పాలు వేసి తినకూడదు. అరటిపళ్ళు మిల్క్ షేక్ అని తయారు చేస్తుంటారు, అలా తినకూడదు అసలే.
ఉమ్. ఉమ్.
అదంతా కూడా విరుద్ధ ఆహారం అంటారు అనమాట.
ఉమ్.
అందుకే ఎగ్జాంపుల్ తాటి ముంజలు చెప్పాను. ఈ మధ్య చూశాను నేను మ్యాగజైన్లో చూశాను, అక్కడక్కడ ఇలా ఐస్ క్రీమ్ తయారు చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని చెప్పి వాళ్ళు ఒక ప్రొసీజర్ చెప్తున్నారు.
ఉమ్.
అది ఎంతవరకు సబబుగా లేదు అంటే అలా ఆ విధంగా విరుద్ధమైనటువంటి ఆహారం తీసుకోవడం ప్రధాన కారణం.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి చాలా అడహర్ అవుతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు.
ఉమ్.
అలాగే జంక్ ఫుడ్స్ పైన బాగా మోజు చూపిస్తున్నారు.
ఉమ్.
బయట ఆహారం ఎప్పుడు తింటూనే ఉన్నారు.
ఉమ్.
ఏది కర్రీ పాయింట్స్ని అక్కడక్కడ ప్యాకేజ్డ్ ఫుడ్ తీసుకోవడానికి జనాలు చాలా అలవాటు పడిపోయారు.
అవును.
అవన్నీ కూడా బరువు పెరగడానికి కారణాలు. జంక్ ఫుడ్స్ తినకూడదు, డీప్ ఫ్రైస్ తినకూడదు, చీజ్ బట్టర్ ఇవి తినకూడదు, ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ ఉండేవి తినకూడదు.
అండ్ కొంతమందికి జెనెటిక్ పరంగా కూడా ఓవర్ వెయిట్ అనేది ఉంటుంది.
చాలా తక్కువ. It is an just five two percent.
Okay.
మిగతాదంతా కూడా మనం చేతులారా చేసుకుంది మాత్రమే అది చెప్పొచ్చు. దానివల్ల ఈ ఓవర్ వెయిట్ పెరగడానికి కాదు. ఓవర్ వెయిట్ పెరిగి అక్కడే ఆగిపోయే అవకాశాలు లేవు. ఓవర్ వెయిట్ పెరగడం వల్ల నడకలో ఇబ్బంది, చేస్తున్న పనిలో కష్టం, అసౌకర్యం కలుగుతుంది. కాన్సన్ట్రేషన్ ఆన్ వర్క్, మనం చేస్తున్న పని యందు సరైనటువంటి శ్రద్ధ నిలపలేకపోతుంది, దృష్టి నిలపలేకపోతుంది. అంతేకాకుండా రకరకాల వ్యాధులు వస్తాయి. బరువు పెరగడం, స్థూలకాయం వల్ల ఏంటి అంటే షుగర్ రావచ్చు, గుండె జబ్బులు రావచ్చు, పెరాలిసిస్ రావచ్చు.
ఓకే, ఓవర్ వెయిట్ వల్ల.
ఓవర్ వెయిట్ వల్ల. అప్పుడు బరువు పెరగడం వల్ల రానున్న జబ్బులు ఇవి, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బరువు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇందాక చెప్పిన ఆహారం పూర్తిగా మానివేస్తూ మిగతా ఆహారం తీసుకోవడం ఇంతే. మరి ముఖ్యంగా చూస్తే శీతల పానీయాలు, శీతల పానీయాలు కార్బైడ్స్ కనుక అస్సలు తాగకూడదు. మొన్నే రీసెంట్గా గవర్నమెంట్ కూడా చెప్పింది తాగొద్దని, ఐఎంఈ వాళ్ళు కూడా టెస్ట్ టెస్టింగ్ చేసి ప్రతి కూల్ డ్రింక్లో విష పదార్థాలు కలుస్తున్నాయని తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి కూల్ డ్రింక్స్ అస్సలు తాగకూడదు. ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ కూడా తాగకూడదు. ఏదైతే సోకాళ్ళు ఏవైనా అవ్వచ్చు, ప్యాకెట్స్ నుంచి మొదలుకొని బాటిల్స్ వరకు ఎలాంటి ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ తాగకూడదు. ప్యాకేజ్ ఫుడ్ తినకూడదు.
ఓకే,
అది గుర్తుపెట్టుకోవాలి అంతే.
అయితే సార్, ఈ ఓవర్ వెయిట్కి మరి సొల్యూషన్ ఏంటి? వాళ్ళు ఎలాంటి జీవన విధానంలో ఉండాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు. ఏంటంటే ప్రతి మనిషి నిద్ర, ఆహారం రెండు సమంగా ఉండాలి, సమయ సమయాలు పాటించాలి. ఎలా ఎలా భోజనం చేయాలి? ఫస్ట్ చూసినట్లయితే ఉదయం ఎనిమిది నుండి పది లోపు అల్పాహారం తీసుకోవాలి తప్పనిసరి. ఏదో ఒక టిఫిన్, లేదు అంటే ఇంత రైస్ తిన్నా సరిపోతుంది. అలా మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు మూడు గంటల లోపల మధ్యాహ్నం భోజనం ముగించాలి. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ఏ పళ్ళు ఏవైనా స్నాక్స్ టైంలో పళ్ళు కానీ టీ కాఫీ ఏదైనా తీసుకోవచ్చు, ఎవరి అభీష్టం మేరకు వాళ్ళు. అలాగే రాత్రి భోజనం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల రాత్రి భోజనం ముగించాలి తప్పనిసరిగా. రాత్రి భోజనం ముగించాక then గంట విరామం ఇచ్చేసి పడుకోవాలి నిద్రకు ఉపక్రమించి. ఎనిమిది గంటలకు తింటే తొమ్మిదింటికి పడుకోవాలి, లాస్ట్ తొమ్మిదింటికి తింటే పది గంటలకు పడుకోవాలి తప్పనిసరిగా. ఉదయం ఐదు నుంచి ఆరు గంటల లోపల నిద్ర లేవాలి తప్పనిసరిగా. If not అలా లేవలేకపోతే బరువు పెరుగుతాం అంతే ఆటోమేటికల్లీ.
ఓకే.
నిద్రకి ఆహారానికి ఆ సంబంధం ఉంది.
ఎస్. తర్వాత ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయాలి. వాకింగ్ అంటే చాలామంది ఏంటి, ఇక్కడ నుంచి ఏ కార్లోనో బైక్లోనో పార్క్ దాకా వెళ్ళి పార్క్లో నడిచి మళ్ళీ ఇంటికి వస్తారు కార్లో.
అవును అవును.
అది కాదు, టెర్రస్ పైన కాస్త ప్లేస్ ఉంటే సరిపోతుంది. టెర్రస్ పైన లేదా ఇంటి ముందర ఒక ట్వంటీ ఫీట్స్ వరకు ఒక ఇరవై గజాల ప్లేస్ ఉంది అంటే పది ఇరవై రౌండ్స్ వేస్తే చాలు. రోడ్డు పొడవుతా కార్లు ఇలా దుమ్ము ధూళి పొగ అంత పీల్చుకుని మళ్ళీ వచ్చి అదంతా కరెక్ట్ కాదు నాకు తెలుసు. దగ్గరలో ఏదైనా పార్క్ ఉంటే it's okay, కిలోమీటర్ల కొద్ది వెళ్ళి అక్కడ నడిచేసి వస్తూ ఉంటారు. తప్పను, కాకపోతే తెలియకుండా నష్టం మాత్రం జరుగుతుంది.
అవును.
ఫైవ్ పర్సెంట్ లాభం జరిగితే ట్వంటీ పర్సెంట్ నష్టం జరుగుతుంది.
నష్టం జరుగుతుంది.
ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ అక్కడికి ఎక్కడికో వెళ్తారు స్టేడియం వరకు, రోడ్డు పొడవుతా పొగ మొత్తం వెహికల్స్వి. అక్కడ వాకింగ్ చేస్తారు ఎంతో కొంతసేపు, then మళ్ళీ ఇక్కడికి మళ్ళీ వచ్చేస్తారు కార్లోనో బైక్లోనో, మొత్తం కార్బైడ్ మొత్తం పొగంతా పీల్చుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. సో దానివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. మార్నింగ్ ఎటు తిరిగి ఒక అరగంట సేపు నడిస్తే చాలు, కిలోమీటర్ల కొద్ది నడవాల్సిన అవసరం లేదు. అరగంట టైం పెట్టుకొని నడవాలి తప్పకుండా, స్పీడ్ వాక్. ఆ తర్వాత టిఫిన్ చేశాక ఒక పది నిమిషాలు నడవాలి తప్పనిసరిగా. మధ్యాహ్నం భోజనం తర్వాత పది నిమిషాలు నడవాలి.
ఓకే.
రాత్రి భోజనానంతరం పది నిమిషాలు నడవాలి. ఇది వాకింగ్ సిస్టమ్ అన్నమాట.
ఓకే.
ఇంతేకాకుండా మధ్య మధ్య నీరు తాగుతుండాలి, గంట గంటకి నీళ్లు తాగాలి. ప్రతి మనిషి ఉదయం నుంచి రాత్రి వరకు ఒక రోజుకి రమారమి మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగాల్సిన అవసరం ఉంటుంది. నీళ్లు ప్రధాన ఆహారం. తప్పనిసరిగా మనం ఏ ఆహారం తీసుకున్నా నీ తీసుకున్న ఆహారం సమంగా డైజెస్ట్ అవ్వాలి, ఒంటికి పట్టాలన్నా తప్పనిసరిగా నీరు అవసరం, ద్రవ పదార్థం. అందుకని నీరు తాగుతూ ఉండాలి. ఇవి ఈ విధంగా చేస్తే కొంతవరకు మన శరీరాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. అలా.
అసలు మరి ఆయుర్వేదంలో దీనికి ఉన్న మెడిసిన్ ఏంటి సార్?
మంచి బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఈ ఎక్సర్సైజ్ చేస్తూ ఇందాక చెప్పినటువంటి వాకింగ్ లాంటివి చేస్తూ మరీ పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే డాక్టర్ సలహా మేరకి పర్టికులర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. మా లాంటి వాళ్ళని అడిగితే ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి, అలాగే బరువు ఉన్న వాళ్ళకి కూడా ఫిట్ ఫర్ హెల్త్ అని చెప్పేసేసి కరెక్ట్గా చేపిస్తూ ఉంటాం.
ఓకే.
మందులు వాడుతూ వాకింగ్ చేస్తే సరిపోతుంది. If not ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే సజెషన్స్ ఇస్తూ సెట్ చేస్తూ ఉంటాం. వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా డీప్ ఫ్రైస్, మటన్, ఇందాక చెప్పిన పైన జంక్ ఫుడ్స్ అవన్నీ పూర్తిగా మానేసి సాత్విక ఆహారం, చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు. దాంతోపాటుగా అన్ని రకాల కూరలు తింటూ ఉండాలి. అలా చేస్తే తప్పనిసరిగా కొంతవరకు అదుపులో ఉంచుకోవచ్చు. దాంతోపాటుగా మన దగ్గర వేటెక్స్ అనే పౌడర్ ఉంటుంది, మందు ఉంటుంది. ఈ మందు వచ్చేసి ఒక స్పూన్ మామూలుగా తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి పది నిమిషాల వరకు మరిగించి, పది పదిహేను నిమిషాలు, సగంలో సగం వరకు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటే ఫిఫ్టీ ఎంఎల్ వరకు మరిగి తగ్గించేసి అలా వచ్చిన కషాయాన్ని డైరెక్ట్గా తాగేయచ్చు. ప్రొద్దున ఎంటీ స్టమక్తో తీసుకోవాలి, ఖాళీ కడుపుతో. మళ్ళీ సాయంత్రం మందు తీసుకున్నాక హాఫ్ అన్ అవర్కి భోజనం చేయాలి. ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే బరువు తగ్గే అవకాశం ఉంటుంది.
Okay, right. Thank you so much sir.
నమస్కారం.